నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
సార్, మన జగన్ గారి యాత్ర, బస్సు యాత్ర, మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఉత్తరాంధ్రలో ఎంటర్ అయిన తర్వాత జనం పెరిగినారంట కదా సార్?
చాలా.
దీనికి కారణం సార్?
అదే ఇప్పుడు మహామహులు ఇదే ఆలోచిస్తా ఉంటారు అందరూ. రాయలసీమలో అయితే ఆయనకు పట్టుంటుంది. పోయినసారి 52కు 49 సీట్లు గెలిచినాడు, అక్కడ జనం వస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేసినారు.
అవును.
కానీ ఈయనకు ఉత్తరాంధ్ర ఎంటర్ అయితే జనం రారు అని తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ అందరూ అనుకున్నారు.
రారు.
ఇక్కడికన్నా ఆడ ఎక్కువ వస్తూ ఉన్నారు.
అవును.
ఇది అందరూ దీని గురించి ఎట్లా ఎంక్వైరీ చేశారు, ఎందుకు ఇంతమంది వస్తూ ఉన్నారని. మీకు ఈ రాయి దాడి జరిగిన తర్వాత పెరగల జనం. ఏ రోజైతే వాలంటీర్లను తీసేసినాడో చంద్రబాబు, ఆ రోజు నుంచి జనం పెరిగిపోయింది జగన్కు. ఎందుకు తెలిసిన?
చెప్పండి సార్.
ఇప్పుడు నీకు ఒకటి నేను ఇంతకుముందు చెప్పిన, ఇంతకు ముందు వీడియోలో, ఎవరైనా డబ్బిస్తేనే వస్తారు, ఏ పార్టీ అయినా.
ఏ పార్టీ అయినా.
ఎవరు ఊరికి రారు, అందరూ డబ్బిస్తారని. కానీ ఇప్పుడు అందరికీ వచ్చిన డౌట్ ఏం తెలిసిన, పండు ముసలి వాళ్ళు వస్తూ ఉండారు జగన్కి, ముసలోళ్ళు వస్తూ ఉండారు. ఇప్పుడు నువ్వు 350 క్వార్టర్ ఇస్తాను ముసలోళ్ళు పిలుచుకోవచ్చుకుంటావా?
మంచి వయసులో ఉండే.
వీడెందుకు పనికిరాడు బా, వయసులో ఉండేవాడైతే మళ్ళీ అరస్తాడు ఎరస్తాడు అని పిలుచుకోవచ్చుకుంటారు.
అవును.
అంటే వీళ్ళు డబ్బు తీసుకోకుండా వచ్చేవాళ్ళు వీళ్ళు ముసలోళ్ళు.
అవును.
వయసు ఎవరు 60-70 ఏళ్ళైన వాళ్ళు ఎక్కువ వచ్చేస్తా ఉన్నారు ఇప్పుడు. ఎందుకు తెలిసిన, వాలంటీర్లు ఎత్తేసినాడు కదా, ఇంకా ఆ 3000 కూడా ఎత్తేస్తాడేమో చంద్రబాబు అని, ఇంక ఇంటికి డబ్బు లేదు, 3000 పోతాదేమో అని వాళ్ళు వచ్చేస్తా ఉన్నారు ఇప్పుడు అందరూ.
అవును. అవును. 3,000. అవును.
అందువల్లనే ఉత్తరాంధ్ర ఆయన ఎంటర్ అయినాక అసలు తండోప తండాలుగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర దిగ్విజయముగా సాగుతూ ఉన్నది. అది Manikanta.
Okay sir, thank you, thank you.
Thank you, నమస్తే.